Power star Pawan Kalyan and Lokesh Kanagaraj combination update మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా power star Pawan Kalyan Lokesh Kanagaraj combination వస్తే థియేటర్లో షేక్ అవ్వాల్సిందే. అటు ఫ్యాన్ ఓజీ సుజిత్ అసలు వేరే లెవెల్లో చూపెట్టారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంతవరకు ఆ రేంజ్లో ఎవ్వరు కూడా చూపెట్టలేదు. ఇప్పుడు Lokesh Kanagaraj and power star Pawan Kalyan.
So ఇది ఊహించని ప్రాజెక్ట్. ఖైదీ, విక్రమ్, లియో వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో తనకంటూ ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ని, ప్రత్యేకమైన యూనివర్స్ ఎల్సీయూని క్రియేట్ చేసుకున్న లోకేష్ కనగరాజ్ త్వరలోనే ఒక స్ట్రెయిట్ తెలుగు సినిమా చేయబోతున్నారని టాపిక్. అసలు ఈ కాంబినేషన్ ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. Lokesh mark and rustic action, Pawan Kalyan గారి స్వాగ్ తోడైతే థియేటర్లో తగల
సినిమా తీస్తే ఓజీకి మించి ఉండే అవకాశం ఉంటుంది. సో విక్రమ్ ఎలా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది.
పడిపోయడం ఖాయం. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్ట్ పట్ల పవన్ కళ్యాణ్ గారు కూడా
కమల్ హాసన్ని వేరే లెవెల్లో, కమల్ హాసన్ కెరీర్లో దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అదే పెద్ద హిట్. సో.
సంతోషంగా ఉన్నారట. దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అని అంటున్నారు. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ప్రతిష్టాత్మక చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్ నిర్మించనుందట. ఒకవేళ ఈ కాంబో సెట్ అయితే మాత్రం పక్కా ఇండస్ట్రీ రికార్డు బద్దలవ్వాల్సిందే. మీరు ఈ క్రేజీ కాంబినేషన్ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలపండి.